హాయ్ గాయ్స్, ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా? మంచిగున్నారు అనుకుంటున్నా. Welcome back to new vlog. నేను మీ Reddy pilla. ఈరోజు ఏంటి అంటే మా ఊర్లో మేము గ్రాండ్గా హనుమాన్ జయంతి చేసుకుంటున్నాం అన్నమాట. ముందు రోజు నేను ఒక షార్ట్ రిలీజ్ చేసిన, అది కనుక మీరు వెళ్ళి చూడకపోతే వెళ్ళి చూడండి. అది రిలేటెడ్ టు ఈ వీడియో అన్నమాట. And back to this video. ఈరోజు వచ్చేసి దంపతులందరూ కలిసి హోమం పూజ చేశారు. నెక్స్ట్ హనుమాన్కి సింధూరం I mean అభిషేకం చేసి సింధూరం వేసి పూజ చేసినారు. దాని తర్వాత followed by lunch and next evening మేము భజన కూడా చేసాం గైస్. ఈ వీడియో మీరు మొత్తం చూస్తే కనుక మీకు తెలుస్తుంది ఏమేం చేసినా అని చెప్పేసి. ప్రతి హనుమాన్ జయంతికి మేము పూజలు ఇంకా అన్నదానం చేస్తూనే ఉంటాము, కానీ ఈసారి హోమం చేసినాము. ప్రతిష్టాపన తర్వాత మళ్ళీ ఈసారి ఎంత గ్రాండ్గా మేము హోమం చేసుకున్నాము. మా ఊరి బెస్ట్ పార్ట్ ఏంది అంటే మేము అందరం కలిసి ఏం చేద్దాం అనుకున్నా కానీ యూనిటీగా కలిసి చేస్తాము. అందుకే ఇంత గ్రాండ్గా ఇంత సక్సెస్ఫుల్గా మా ఈ హనుమాన్ జయంతి మీ అందరికీ మేము చూపించగలుగుతున్నా. అక్కడ జరిగే కార్యక్రమం ఏంటి అంటే ఆ గురుగులకి పూజ చేసుకొని ప్రతి ఒక్కరు ఆ గురుగుని తీసుకొని వెళ్ళి మనం హనుమాన్కి అభిషేకం చేయాలి అన్నమాట. ఆ గురుగులో ఏమున్నాయంటే పంచామృతాలు ఉన్నాయి. పంచామృతాలతోటే కదా మనం అభిషేకం చేసేది, అదే జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ మా అమ్మ నాన్న ఇద్దరు కలిసి గురుగుని తీసుకొని లైన్లో నిలబడుతున్నారు అభిషేకం చేయనీకి. గైస్, మా ఊళ్ళో చాలామంది నీకు యూట్యూబ్ ఛానల్ ఉందా, వీడియోస్ బాగా చేస్తున్నావు అది ఇది అని చెప్తున్నా. నేను ఫుల్ హైప్ అవుతున్నా అనమాట. కానీ కొంచెం సిగ్గేసింది వీడియో క్యాప్చర్ చేయాలి అంటే అందరి ముందు. అయినా సరే నాకు మెమరీస్ కావాలి, నాకు మా ఊర్లో ఇంత గ్రాండ్గా మేము చేస్తున్నాము అని చెప్పేసి అయినా సిగ్గు లేకుండా వీడియో తీసిన. వాళ్ళు ఫుల్ హుషారుండే గైస్. వాళ్ళు వీడియోకి హాయ్ చెప్పడం కానీ, ఈవెన్ అయ్యగారు కూడా నీ ఛానల్ యూట్యూబ్ ఛానల్ ఏంటి, అవునా ఎన్ని వీడియోస్ తీసినావు, ఆల్ the best, మంచిగా చెయ్యు అని చెప్పేసి లింక్ ఇవ్వు అని చెప్పేసి మాట్లాడిండు. నేను మస్తుగా ఖుషి అయినా వాళ్ళ సపోర్ట్కి, వాళ్ళ బ్లెస్సింగ్స్కి. Thank you so much. మీరు ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక్కడ ఒక్కొక్కరుగా వెళ్ళి దేవుడికి అభిషేకం చేసి బయటకు వస్తున్నారు. ఇంకా చాలా మట్టుకు నేను వీడియో క్యాప్చర్ చేయలేకపోయినా, చాలా జరిగాయి. అసలు నాకు ఫోన్ ఓవర్ హీట్ అవ్వడం కానీ, ఆ రోజు ఎండ ఫుల్ ఉండే, లేకపోతే నేను ఇక్కడ ఉన్నప్పుడు అక్కడ వేరే కాడ ఇంకొక ప్రోగ్రామ్ జరగడం అట్లా జరిగిందనమాట. అయినా మాక్సిమం టు మాక్సిమం అన్నీ కవర్ చేసినా అని అనుకుంటున్నా. It's our turn అనమాట. మేము అభిషేకం చేస్తున్నాం ఇక్కడ చూడండి.
భోజనం, నీళ్లు, పాలు.
ఇక్కడైతే దేవుడికి అభిషేకం చేసేసుకొని బయటకు వచ్చేసరికి హోమగుండానికి ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి అన్నమాట. ఎవరి సామాన్లు వాళ్ళు అయ్యగారులు వాళ్ళు ఇస్తూ ఉంటే తీసుకొచ్చుకొని మన హోమగుండం దగ్గర ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ అదే జరుగుతుంది. మా నాన్న మా అమ్మ హోమగుండం మీద కూర్చుంటున్నారు హోమం కాలవనికి. అండ్ మా ఊరు యూత్ గ్యాంగ్ అంతా కలిసి చల్లా సప్లై చేస్తున్నారు. ఎండలు మరి అంతా ఉన్నాయన్నమాట. ఒక పక్క ఎండ వేడి, మరో పక్క హోమం వేడి, ఈ రెండింటికి హోమం చేసే వాళ్ళు టైర్డ్ అయిపోతారు అని చెప్పేసి మా ఊరు యూత్ ఇట్లా మజ్జిగ సప్లై చేసిర్రు. మా ఊరి బాయ్స్ యూత్ అందరూ చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా. యూత్ బాగుంటే మా ఊరు బాగుంటుంది కాబట్టి ఇక్కడ అందరూ సెట్ అయిపోయి హోమానికి రెడీ ఉన్నారన్నమాట.
విజయ అభయ ఆయు
అలా హోమం పూజ స్టార్ట్ చేసారు. మూడు గంటలు అయిపోయింది హోమం పూజ చేసేసరికి. వాళ్ళు ఎట్లా కూర్చున్నారో తెలియదు కానీ నేను కాసేపు లేవడం కాసేపు కూర్చోవడం అట్లా మేనేజ్ చేస్తూ ఉండే అన్నమాట.
అందరూ కూడా ఆ హోమగుండంలో మామిడాకుతోటి నీళ్లు చల్లండి ఒకసారి.
నాకు తెలిసి ఇక్కడ నుంచి మీకు కొంచెం బోరు కొట్టొచ్చు, అందుకే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టడానికి ట్రై చేస్తా. ఏం లేదు గైస్, ఇక్కడ వాళ్ళు అయ్యగారు ఏం చెప్తే వీళ్ళు అది ఫాలో అవ్వాలి అన్నమాట. అదే జరుగుతుంది ఇక్కడ హోమము. ఎండింగ్ నుంచి స్టార్టింగ్ వరకు వాళ్ళు ఎంత ఓపిక కూర్చున్నారు అంటే ఒక్కసారి కూడా లేవకుండా అంత నీట్గా ప్రశాంతంగా చేసుకుంటా ఉండే. ముందు చెప్పినట్టుగా ఇక్కడ హోమం జరుగుతూ ఉంటే హనుమాన్కి అక్కడ పూజ జరుగుతూ ఉండే అన్నమాట. ఇక్కడ అయ్యగారు పూలమాల, తమలపాకుమాల, వడమాల అండ్ కిరీటం సెట్ చేసి పెడుతున్నాడు అనమాట. ఇలాగ మొత్తం అలంకరించాక మా ఊరు దేవుడు ఎలా ఉన్నాడో ఒకసారి చూద్దాము. హనుమాన్ పక్కన చిన్నగా వినాయకుడు కూడా ఉంటాడు అనమాట. అంటే గణపతి పూజ కూడా ఇంపార్టెంట్ కదా ప్రతి శుభకార్యానికి. చూసారు కదా మా ఊరి హనుమాన్ని ఎంత కళగా ఎంత అందంగా ఉన్నాడో. నేను ముందే దర్శనానికి వచ్చినా అనమాట. ఎందుకంటే హోమం కాల్చిన వాళ్ళందరూ ఒకటేసారి వస్తే మళ్ళీ నేను ప్రశాంతంగా దేవుణ్ణి మొక్కుకున్న కోరికలన్నీ చెప్పుకోలేను కాబట్టి ముందే దర్శించుకున్నాను అనమాట. అలా దేవుని దర్శించుకొని ఇలా యాగశాలకు వచ్చేసరికి హోమం లాస్ట్కి వచ్చేసింది అనమాట. అమ్మయ్య అనుకున్నా.
చరణ అరవింద యాగదీక్ష సంపూర్ణ సకల బలావాప్యర్థం బలి ప్రదానాన్ని కరిష్యే.
చరణ
మూడున్నర గంటలు ఒక చోట కూర్చోవాలంటే ఎంత కష్టం, పాపం వీళ్ళకి కూడా అట్లనే అయిపోయింది అనమాట. ఒకసారి పూజ అవ్వగానే అందరు లేచి నిల్చున్నారు. ఇలాగ మొత్తానికైతే హోమం కంప్లీట్ చేసుకున్నారు. నెక్స్ట్ ఏంటి అంటే అయ్యగారు వాళ్ళు పూర్ణాహుతికి పూజ చేసినారు. అది మేము కూడా దర్శించుకోవాలి అని చెప్పేసి ఒకరి తర్వాత ఒకరు దాన్ని దర్శించుకోవాలి. పూర్ణాహుతి అంటే ఏంటి అంటే ఒక క్లాత్లో కొబ్బరికాయ ఇంకా పూజకు సమా సంబంధించిన సామాన్లన్నీ అందులో వేసి ముడుపు కట్టినారు. అది హోమగుండంలో వేయాలన్నమాట. అది ఇక్కడ జరుగుతుంది చూడండి.
పూర్ణాహుతిలో వేయాలి. ఆ కొబ్బరి ఒక్కలో నవధాన్యాలు, పసుపు, కుంకుమ, అక్షంతలు, పుష్పాలు.
ఇలా ఒకరి తర్వాత ఒకరు అందించుకొని అయ్యగారు చెప్పిన పద్ధతిలో పూజ చేసి దాన్ని అయ్యగారికి ఇస్తే అయ్యగారు వెళ్ళి హోమగుండంలో వేసాడు అనమాట. పూజ చేసిన వాళ్ళే కాదు, మేమందరం కూడా పూర్ణాహుతికి దర్శించుకోవచ్చు, I mean దండం పెట్టుకోవచ్చు అన్నమాట.
ఆహుతికి అందరూ కూడా నమస్కారం చేసుకోండి. మహాపూర్ణాహుతి హోమం కరిష్యే.
ఇలాగ అందరు దర్శించుకోవడం అయిపోయిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి హోమగుండంలో వేస్తారు. దీంతో మన హోమ పూజ సమాప్తం.
జాతమగ్న్యో కవిగో సమ్రాజమధిజనాథ మాసన్నా పాత్రం జనయంత దేవాః సప్తదే అగ్నే సమిధ సప్తజిహ్వా.
ఇక్కడ నేను హోమగుండంలో వేసినప్పుడు వీడియో క్యాప్చర్ చేయలేదు, ఎందుకంటే నా ఫోను ఆ హోమానికి ఫుల్ ఓవర్ హీట్ అయిపోయి హ్యాంగ్ అయిపోయింది అన్నమాట. అస్సలు అంటే అస్సలు ఆన్ అవ్వలేదు. వేరే ఫోన్ తీసుకొచ్చేలోపు వాళ్ళు హోమంలో వేసేసారనమాట. ఇక్కడ అందరూ హోమగుండం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు, అదే మీకు చూపిస్తున్నా. నేనైతే ఏమీ ఫాలో అవ్వలేదు, జస్ట్ దండం పెట్టుకున్నాను అనమాట దేవుడికి అంతే. ఎందుకంటే నేను వీడియో సారీ వీడియో తీద్దామని మూడ్లోనే ఉండే, ప్రతి ఒక్కటి క్యాప్చర్ చేయాలి, అందరికీ చూపించాలి అనే సెన్స్లోనే ఉండే అన్నమాట. కానీ ఎప్పుడు వస్తుందో వీడియో తెలియదు. ఆల్మోస్ట్ హనుమాన్ పూజ అయిపోయి వన్ వీక్ అయిపోయింది, ఇంకా నేను ఇది ఎడిట్ చేస్తూనే ఉండే అన్నమాట. గైస్, మీకు ఇంకొక అప్డేట్ ఏంటి అంటే నేను ముందు తీసిన వీడియోస్ టెక్నికల్ ఇష్యూస్ వల్ల డిలీట్ అయిపోయినాయి అన్నమాట. సో దీన్నే నేను ఫస్ట్ యూట్యూబ్ వ్లాగ్ లాగా మెన్షన్ చేద్దాము అని చెప్పి అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఏంటి అంటే అయ్యగారు అందరికీ ఆశీర్వాదం చేస్తున్నాడు. దీని తర్వాత ఏంటి అంటే ఇక్కడ హోమం కాల్చిన వాళ్ళు ఎవ్వరు కూడా హనుమాన్కి ఇంకా దర్శనం చేసుకోలేదు. నెక్స్ట్ ప్రాసెస్ అదే ఉంటుంది అన్నమాట. ఇక్కడ అయ్యగారు అయ్యగారు వెళ్ళిన తర్వాత హారతి ఇచ్చి అందరికీ హారతి తీసుకున్న తర్వాత ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటారు, I mean హనుమాన్కి దర్శించుకుంటారు అని చెప్పి. ఇది ఏంటి అంటే హోమం దగ్గర ఉంచిన కలశాన్ని గర్భగుడిలోకి తీసుకెళ్తారు, అది కూడా ప్రదక్షిణలు చేసి అన్నమాట.
విశ్వే దేవాసు
ఇక్కడ ఒకరి తర్వాత ఒకరు అందరూ బొట్టు పెట్టించుకొని ప్రతి ఒక్కరు కూడా గుళ్ళోకి వెళ్ళి దర్శించుకుంటుండే అన్నమాట. అక్కడ అయ్యగారు పూజ చేస్తున్నాడు, I mean నైవేద్యం ఇంకా హారతి అవన్నీ ఇస్తుండే అన్నమాట. ఇంకెవ్వరు కూడా హోమం చేసిన వాళ్ళు ఎవ్వరు కూడా ఇంకా దేవుణ్ణి దర్శించుకోలేదు. అదే జరుగుతుంది ఇక్కడ చూడండి.
హర హర అమృతాభిషేకో అస్తు.
చూసారు కదా ఎంత క్రౌడ్ ఉన్నదో, అందుకే నేను ముందెళ్ళి దర్శనం చేసుకున్నాను అనమాట. తర్వాత లాస్ట్లో అయినా హారతి తీసుకోవచ్చు అని చెప్పేసి ఇంతమంది ఉన్నారు, అసలు కాలు పెట్ట సందు లేకుండే అన్నమాట.
ఏకదా బ్రహ్మణముపహరతి మంగళం కోసలేంద్రాయ మహనీయ.
ఎలాగో అలాగ అందరినీ తోసేసుకుంటూ వెళ్ళి హారతి అయితే తీసేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ప్రసాదం తీసేసుకొని దాని తర్వాత లంచ్ చేసినాము. లంచ్ మేము లేట్గా చేసినాం అన్నమాట. కొంచెం సఫకేటింగ్ ఉండే, ఇంటికి వెళ్ళేసి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి అందరూ తినేసారు, అందుకే వీడియో క్యాప్చర్ చేయలేకపోయినా అనమాట. లంచ్ తర్వాత మేము కొంచెం గాసిప్స్ ఉంటాయి కదా మన ఊరిలో ముచ్చట్లు అని చెప్పేసి అమ్మ వాళ్ళందరూ కలిసి ముచ్చట్లు వేసుకున్నారు. వీళ్ళందరూ నా కజిన్స్ అన్నమాట, మా దగ్గర చుట్టాలే వీళ్ళంతా. అందరూ ఒక ఉప్పర్ మీటింగ్ వేసారు అన్నమాట, పెద్ద మనుషుల మీటింగ్. అలాగా ఈవినింగ్ కూడా మేము డిన్నర్ అక్కడే చేసినాం అన్నమాట. కొంచెం మార్నింగ్ కూడా ఈవినింగ్ ఉంటే అందరం కలిసి మళ్ళీ వెళ్ళి మళ్ళీ అందరం తలా కొంచెం తినేసి ఈవినింగ్ సారీ నైట్ మేమందరం ట్వెల్వ్ థర్టీ వన్ వరకు భజన చేస్తూ ఉండే అన్నమాట. అలాగా మా ఊరి హనుమాన్ జయంతి గ్రాండ్గా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసుకున్నాం. ఇది ఈ రోజుకి ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ ఇట్లా మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to my channel. Thank you for watching.